ఫ్రెండ్స్, నేను సాటర్డే ఎపిసోడ్ అయితే మనకి అందరికీ తెలిసి చూసినట్టుగా చాలా ఆ, అంటే శివ సినిమాకి సంబంధించి కానీ లేకపోతే ఆ, త్యాగాలు టాప్ ఫైవ్ టాప్ సిక్స్ ఇట్లాంటివి రకరకాలు అన్నీ జరిగాయి కదా. అయితే సాటర్డే ఎపిసోడ్ని సండే ఎపిసోడ్గా పోస్ట్పోన్ చేస్తారనమాట. అంటే ఏంటంటే సాటర్డే పీకాల్సిన ఫుల్ క్లాస్ సండే పీకుతున్నారు. ముఖ్యంగా తనుజాకి, ఇమాన్యుల్కి, అలాగే దివ్యాకి, వీళ్ళ ముగ్గురికి కూడా ఆడియన్స్ దగ్గర నుంచి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ అయితే వచ్చింది. తనుజాకి ఏమొచ్చింది అనేది కనుక మనం చూసినట్టయితే ఆడియన్స్ అందరూ కూడా తనుజాని స్పోర్టివ్గా తీసుకోండి, ప్రతి దానికి ఏడవద్దు, మీరు ప్రతిదానికి ఏడవటం వల్ల మీరే నెగిటివ్ అవుతున్నారు, బీ స్ట్రాంగ్, మీరు ఏదన్నా చెప్పాలనుకుంటే స్ట్రైట్ పాయింట్ మీద చెప్పండి, అంతేగాని అవతల వాళ్ళ పాయింట్ మాట్లాడుతూ మీరు ఏడుస్తున్నారు అనుకోండి మీరే వీక్ అయినట్టు ఉంటారు, అది కరెక్ట్ కాదు. సో మీ విషయంలో మారాల్సింది అది అంటే నాకు సార్ చెప్తారనమాట, తనుజ నీలో చేంజ్ చేయాల్సింది ఇది, ఇది చేంజ్ చేస్తేనే నువ్వు ఫర్దర్గా ముందుకు వెళ్తావు, లేకపోతే నువ్వు చాలా ఇబ్బందుల్లో పడతావు, నెగిటివ్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్తే దానికి ఇంకా మనకు తెలిసిందే కదా, తనుజ పెద్ద ఏం మాట్లాడలేదు, okay sir I will definitely change అని చెప్తుంది. కాకపోతే ఏంటంటే దివ్య విషయంలో నన్ను చాలా టార్గెట్ చేస్తున్నారు సార్ అని చెప్పేసి తను బాధపడుతుంది అనమాట. అంటే నన్ను టార్గెట్ చేసినట్టు నాకు అనిపించింది, ఎందుకంటే తన యాక్షన్స్ కానీ తను చేసే విధానం కానీ ఇవన్నీ అలాగే ఉన్నాయి అని చెప్పి చెప్పడంతో ఆడియన్స్ అవన్నీ విన్నారు. విని నా విన్ని తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఓకే మీరు ఏం చేస్తారంటే ఆ, ఆ, ఏదైనా స్పోర్టివ్గా తీసుకోండి, మీరు మీ గేమ్ని స్టార్ట్ చూసుకొని ఫోకస్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. సో నాకు సార్ కూడా అదే చెప్తారనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.